ఈ వీడియో వచ్చేసి నిన్నటి వీడియో కంటిన్యూషన్. మేము బస్సు ఎక్కిన తర్వాత టెన్ లెవెన్ థర్టీకి మేము బస్సు ఎక్కిన తర్వాత నేనైతే అసలు పడుకోలేదు, పిల్లలందరూ పడుకున్నారు. అందరం మార్నింగ్ వచ్చేసి డోర్నాలాకి ఫోర్ ఓ క్లాక్ అయ్యేసరికి మేము రీచ్ అయ్యాము. ఫోర్ తర్వాత ఫోర్ అంటే సిక్స్ బిఫోర్ బస్సులు ఎంటర్ చేయరంట వెహికల్స్ ఏవి కూడా. మాకన్నా ముందునే చాలా వెహికల్స్ వచ్చేసి ఆల్రెడీ అక్కడ ఉన్నాయి. ఇక్కడ ఈ ఈ టీ స్టాల్లోనే మేము ఫోర్ నుంచి టీ తాగుతూ కొంచెం అలా టైం స్పెండ్ చేసాము. ఎగ్జాక్ట్లీ సిక్స్ అయ్యేసరికి మా బస్సు అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ నా ఎక్సైట్మెంట్కి అసలు లోటు లేదనమాట. నిజంగా నేను ఎంత ఎక్సైట్ అయ్యానో ఈ ఈ ట్రిప్లో. నేను నాకు తెలిసినంత వరకు ఇట్లా ట్రిప్స్ వెళ్ళడం ఎప్పుడో పా పాప చిన్నప్పుడు వెళ్ళాను, కానీ నాకు అంత ఐడియా లేదు. చిన్నప్పుడు పిల్లలు కదా, వాళ్ళతోనే సరిపోతుంది. నాకు పిల్లలకి తెలిసొచ్చి వేసిన ట్రిప్ ఫస్ట్ టైం ఇదే. చెల్లి వాళ్ళతో కలిసి వెళ్ళడం ఇంకా హ్యాపీగా ఉంది. అండ్ వెళ్ళిన దగ్గర నుంచి నేను ఏ జర్నీలో కూడా ఇలా రెప్ప వేయడం అంటే తెలీదు. నేను కంటిన్యూ పడుకొనే ఉన్నా, సారీ చూస్తానే ఉన్నాను. మేమైతే ఫుల్ ఘాటీ అంతా అయిపోయిన తర్వాత srisailam అయితే ఎంటర్ అయిపోయాము. ఘాటీ అంతా కూడా నేను ఎవ్రీ సెకండ్ కూడా నేను రెప్ప ఆర్పకుండా మొత్తం చూశాను. అంత నచ్చింది నాకు ఆ క్లైమేట్ అదంతా కూడా. సో మేము వచ్చేసి ఇక్కడ గౌడ సత్రంలో దిగాము. అక్కడికి వచ్చేసి మేము రూమ్స్ అన్నీ తీసేసుకొని రెండు ఏసీ రూమ్స్ తీసుకున్నాము. తీసేసుకొని వచ్చేసాము. మా రూమ్కి ఎదురుగా, మా బిల్డింగ్కి ఎదురుగా ఈ చెట్టు ఉంది, తాటికాయలు అసలు కొయ్యలేనట్లున్నాయి, ఎన్ని ఉన్నాయో. సో ఇది వచ్చి మా రూము. సేమ్ ఇట్లాంటి రూమే మా చెల్లి వాళ్ళకి ఒకటి తీసుకున్నాము. ఆ రూమ్లో అయితే పెద్దది బెడ్ ఇచ్చారు, బాగానే ఉంది. కొంచెం వాటర్ అయితే చాలా లోగా వస్తుంది, అది కొద్దిగా ఇబ్బందిగా అయ్యింది. కొంచెం టైం అయితే ఎక్కువ తీసుకుండేది వాటర్, ఒక బకెట్ వాటర్ నింపడానికి కూడా చాలా ఎక్కువ టైం పట్టేది. అందరం శుభ్రంగా టిఫిన్లు చేసి ముందు పడుకుని పోయాము. మాకు ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి అభిషేకం, మేము అది స్లాట్ బుక్ చేసుకున్నాం అనమాట. సో మేము ఫైవ్ కల్లా మేము రెడీ అయిపోయి కిందకి దిగిపోయి కొంచెం టీ తాగేసి మేము పూజకైతే స్టార్ట్ అయిపోయాము. ఇది టెంపుల్కి లోపలికి వెళ్ళేది రూట్. నేను ఆ తర్వాత అయితే వీడియోస్ ఏం తీయలేదు. ఇక్కడ మా చెల్లి నేను ఒకేలాంటి శారీస్ ప్లాన్ చేసుకున్నాము, ఇద్దరం కూడా ఒకేలాంటి శారీస్ వేసుకున్నాము. అయిపోయిన తర్వాత నైట్ వచ్చేసి అక్కడే కొంచెం టిఫిన్ చేసేసాము. ఆ టెంపుల్లోనే ఉప్మా ఇస్తున్నారు. ఏదో ఒకటి అన్నపూర్ణాదేవి ప్రసాదం తీసుకోవాలి కనుక అక్కడ తినేసి వచ్చేసాము. మరి ఇంకేం తీసుకోలేదు, ఇంటికి వచ్చేసాము మేము మా రూమ్లోకి. వచ్చేసిన తర్వాత రెస్ట్ తీసుకుని ఎర్లీ మార్నింగ్ రెడీ అయ్యి సాక్షి గణపతికి అంటే బయట తిరగాలనేసి మేము డిసైడ్ అయ్యాము. యాక్చువల్గా ఏమైందంటే నా ట్రిప్లో తప్పకుండా ఇష్టకామేశ్వరి అమ్మవారిని నేను దర్శనం చేసుకోవాలని చెప్పేసి నేనైతే హార్డ్గా ఫిక్స్ అయిపోయాను అనమాట. నా హస్బెండ్ కూడా అలానే నన్ను ఎలా అయినా తీసుకెళ్ళాలని చెప్పి చాలా ట్రై చేశారు. వీళ్ళు ఏమైందంటే ఫోర్ ఓ క్లాక్ కోసం వెళ్ళారు టికెట్స్ ఇవ్వడం తెచ్చుకోవడం కోసం. కానీ మాకు ఫోర్ ఓ క్లాక్ వెళ్తే లేవనేసారు. అక్కడ టికెట్స్ కావాలంటే నైట్ అక్కడ పడుకొని సారీ పడుకోవడానికి ఏమి ఉండదు, చైర్స్ ఇస్తారు, అక్కడే కూర్చోవాలి. అక్కడ కూర్చుంటే మనకు మార్నింగ్ కల్లా టికెట్స్ వస్తాయి. అలాగా మాకు ఫస్ట్ డే వెళ్ళారు కానీ మాకు టికెట్స్ దొరకలేదు. సో అక్కడ ఉన్న చిన్న ప్లేసెస్ చూద్దాము అని చెప్పేసి డ్రాప్ అయిపోదాం అనుకున్నాము. బట్ లాస్ట్ మినిట్లో నేనైతే ఒప్పుకోలేదు. మేము sakshi ganapathi అయిపోయిన తర్వాత faladhara panchadhara అని ఉంది. నేను ఫాలధారకి పాలధార వీళ్ళు అంటుంటే నేను పాలలో దార వస్తుందేమో అనుకున్నాను నిజంగా వాటర్. అక్కడ చూ చదివితే అప్పుడు అర్థమైంది అది faladhara panchadhara అనమాట. అంటే పరమేశ్వరుడి తలపై నుంచి వచ్చే గంగ ఒకటి, panchadhara ఐదు దారలతో కలిపి వస్తుందట ఒకటి, అదొకటి. సో అది అయితే చాలా చాలా బాగుంది. కొంచెం మనం మెట్లు ఉంటాయి దిగాలి కిందకి, ఆ మెట్లు కూడా రాతి మెట్లు, కొంచెం ఇబ్బందిగా అనిపించింది నాకైతే. బట్ ఆ ఎక్సైట్మెంట్లో అవి ఏమీ తెలియలేదు. ఫైనల్లీ వచ్చేసాము. భలే భలే బాగుంది అసలు. అక్కడ శ్రీశైలంలోనే ఏంటంటే ప్రతీదీ ఒక ఎక్స్పీరియన్సే, ప్రతీది కూడా. తర్వాత వచ్చేసి అది చూసిన తర్వాత ఈ పక్కన వచ్చాము. ఈ లోయలు వచ్చేసి సేమ్ ఈ మధ్య మనం మంజుమల్ బాయ్స్ చూసాం కదా, అలానే ఉన్నాయి. మా పిల్లలందరూ కూడా మంజుమల్ బాయ్స్ గుణా కేవ్స్ ఇవి అని అంటున్నారు. అది నిజంగా చూడడానికి అయితే అంతే భయంకరంగా ఉంది. నేను మీద నుంచి స్టార్టింగే తీశాను, లోపలికి చాలా లోయ ఉంది. మొత్తం ఇదంతా కూడా క్లోజ్ చేసేసారు. ఏమైనా ఆకతాయిలు ఉంటే మేబీ దిగితే దిగొచ్చు, కానీ దిగకుండా ఉండడమే బెటరు. చూడండి ఎంత భయంకరంగా ఉందో ఇదంతా కూడా మంజుమల్ బాయ్స్లో ఉండే సేమ్ ఆ కేవ్స్ లాగే కనిపిస్తున్నాయి ఇదంతా చూసినప్పుడు. మేబీ సినిమా ఎఫెక్ట్ అవ్వచ్చు. నాకైతే నాకు అక్కడ ఉన్నంతసేపు కూడా అక్కడ ఆ సినిమాలో చూసినట్లుగానే తెలుస్తుంది అనిపిస్తుంది ఇదంతా కూడాను. నేను ఈ వీడియో కూడా లాంగ్ షాట్లో తీసాను తప్ప దగ్గర నుంచి నేను వెళ్ళలేదు, నాకు అంత భయం వేస్తుంది దాని దగ్గరికి వెళ్ళడానికి కూడాను అదంతా. బట్ క్లోజ్ చేసేసి ఉంది. పిల్లలతో వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మనం హ్యాండిల్ చేస్తే ఏం పర్వాలేదు. ఫుల్గా క్లోజ్ చేసేసి అయితే ఉంది ఇదంతా. అక్కడి నుంచి చుట్టూతా మొత్తం అంతా తీసాను. చాలా చాలా బాగుంది. ఎంత మనకు అక్కడైతే బర్డ్స్ వచ్చేసి భలే ఉన్నాయి, సౌండ్ అంతా కూడా భలే బాగుంది. అక్కడి నుంచి వచ్చిన తర్వాత మేము శిఖరానికి వచ్చాము. అంటే ఆటో డ్రైవర్ని వీళ్ళు మా హస్బెండ్ వాళ్ళు ముందే మాట్లాడుకొని ఉంచారు అనమాట. వాళ్ళు అతను ఏంటంటే ఒకవైపు ఉన్న ఈ క్షేత్రాలన్నీ ముందు చూపించేస్తే ఒకరోజు ఒకవైపు, మరుసటి రోజు ఒకవైపు అలా వెళ్ళాము. ఇది వచ్చేసి శిఖర దర్శనం ఇక్కడ చేసుకుంటే మంచిదంట. అంటే ఇక్కడ ఒక తిరగలు ఉంటుందంట. ఆ తిరగల్లో ఒకప్పుడు నువ్వులేసి తిప్పేవారంట. ఇప్పుడు అది ఆ సిస్టమ్ అయితే క్లోజ్ చేసేసారు. అక్కడ ఉండే నంది కొమ్ముల్లో మధ్యలో నుంచి మనం వచ్చేసి ఇక్కడ గోపురం చూడాలి. ఇదే తిరగలు అంటారు దీన్ని. ఈ తిరగల మీద నుంచి అందరూ కూడా చూడాలి. బట్ అక్కడ అందరూ కూడా కనిపించేస్తుంది కనిపించేస్తుంది అంటున్నారు. ముందు అక్కడ ఒక బైనాక్యులర్ ఉంటుంది. ఆ బైనాక్యులర్లో ముందు చూసిన తర్వాత అంటే మనకు ఒక ఐడియా కోసం ఇక్కడ నుంచి చూడాలి. నాకైతే అసలు ఏం కనబడలేదు. నేను మళ్ళీ రెక్కి కూడా చూశాను, ఏం కనబడలేదు. అక్కడ ఒక ఆవిడైతే ఆల్రెడీ నాకు కనిపించేసింది అని అన్నారు. నాకు తెలిసినంత వరకు ఎవరికి కూడా కనిపించదు. ఎందుకంటే ఇక్కడ అక్కడి నుంచి చా ఒక ఎయిట్ కిలోమీటర్స్ తర్వాత మనం ఉంటాము. చాలా చిన్నగా కనిపిస్తాయి మనకి ఇచ్చిన మనకు చూస్తున్న నంది కూడా చాలా చిన్నది. అందులో నుంచి అది చూడడం అంటే ఇంపాసిబుల్. అది నా వరకు అయితే నాకు అలాగే అనిపించింది. సో మనం ఇక్కడ ఇక్కడ నిలబడి చూస్తాం అన్నమాట. ఇది కింద నుంచి నేను ఓపెన్ చేశాను. అక్కడ ఒక శిఖరేశ్వర స్వామి ఆలయం అని ఉంటుంది, పరమేశ్వరుడిది. అక్కడ దర్శనం చేసేసుకొని నేను శ్రీశైలం మొత్తం చూసింది ఏంటంటే ఎక్కడ చూసినా రాళ్ళు బిల్డింగ్స్లా పేర్చేసి ఉన్నాయి. ఎందుకంటే అట శ్రీశైల క్షేత్రంలోనే అలా కడితే సొంత ఇల్లు కట్టుకుంటారట, అదొక నమ్మకం అందరికీ. కానీ ఎంత ఘోరంగా అంటే పెద్ద పెద్ద రాళ్ళు అన్నీ కూడా కట్టేస్తున్నారు ఇక్కడ. ఆల్రెడీ మా పిల్లలు బిల్డింగ్స్ ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేసేసారు. అలా అయితే ఎన్ని కట్టేశారో లెక్కే లేదు. అక్కడ కూడా ఎక్కడ ఖాళీ లేదు, ఎక్కడ చూసినా కూడా ఇవి రాళ్ళు ఇలా కట్టేసే ఉన్నాయి. మా చెల్లి వాళ్ళ చిన్న పాప, మా చిన్న పాప వచ్చేసి ఎక్కడ రాళ్ళు దొరికితే వాళ్ళొక బిల్డింగ్ అక్కడ బిల్డ్ చేసేస్తున్నారు. పెద్ద పెద్ద ఇంజనీర్లు అయిపోతున్నారు వీళ్ళు అసలు. అది అయిపోయిన తర్వాత నేను కూడా ఒక చిన్న బిల్డింగ్ కట్టానులేండి, చాలా చిన్నది. ఎందుకంటే నాకు అక్కడ రాళ్ళు అవి వెతుక్కొని తెచ్చుకున్నంత ఓపిక లేదు. అప్పటికే మెట్లన్నీ ఎక్కి దిగేసరికి నాకు కొంచెం కాళ్ళు నొప్పులు వచ్చినాయి. అక్కడ ఉన్న చిన్న చిన్న రాళ్ళు తీసి కట్టాను. ఆ రాళ్ళు కూడా చూసారా, ఒక్కొక్కరు అయితే ఎంతెంత పెద్ద పెద్ద కూడా పెట్టేస్తున్నారు. నేను తర్వాత చూసింది ఏంటంటే ఆ పక్కన ఏదో కన్స్ట్రక్షన్ అవుతుంది టెంపుల్కి సంబంధించిందే. ఆ టెంపుల్ ఆ తాలూకు రాళ్ళు అక్కడ రాళ్ళు తెచ్చి ఇక్కడ పెడుతున్నారు. నేనేవో చిన్న రెండు నాలుగు రాళ్ళు తెచ్చుకున్నాను, మా చెల్లి తెచ్చిచ్చింది నాకు అవి కూడా. ఆ రాళ్లే పెట్టాను. ఫైనల్లీ నేను కూడా శ్రీశైలంలో ఒక బిల్డింగ్ కట్టేశాను. హోప్ రానున్న రోజుల్లో నేను కూడా ఒక పెద్ద బిల్డింగ్ కట్టేసుకోవాలని చెప్పేసి దేవుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ నుంచి మెట్లు దిగేసి కొంచెం ఈ ఇక్కడ ఏమైందంటే మా చెల్లి చెప్పులు పోయినాయి ఇక్కడ కిందకి వెళ్ళిన తర్వాత. అక్కడికి అంత క్షేత్రాల్లో కూడా చెప్పులు దొంగతనాలు చేయడం ఏంటో నాకేం అర్థం కాలేదు. పాపం ఆ రోజంతా కూడా తన చెప్పులు లేకుండానే నడిచింది తిరిగినంతసేపు కూడాను. నాకే చాలా బాధ అనిపించింది, పాపం చెప్పులు లేవు. తర్వాత వచ్చేసి మా పెద్ద పాప నేను ఎక్స్ట్రా పట్టుకున్నాను స్లిప్పర్స్, ఆ స్లిప్పర్స్ తనకి ఇచ్చేసి పెద్ద పాప చెప్పులేమో మా చెల్లికి ఇచ్చాము. అక్కడ అసలు చెప్పులు దొంగతనం చేయడం ఏంటో అసలు ఏంటో, జనాలు చిన్న చిన్న వాటికి కక్కుర్తి పడతారు. కాకపోతే ఏ నార్మల్ చెప్పులు అవి, ఆ నార్మల్ చెప్పులను కూడా అక్కడ దొంగతనం చేశారు. పోతే పోయిందిలే, దరిద్రం పోయింది అనుకున్నాము. తర్వాత నెక్స్ట్ ఈవినింగ్ వచ్చేసి ఆ చెప్పులు తీసుకున్నాం అక్కడే. అవన్నీ అయిపోయిన తర్వాత ఇక్కడ ఈ రాళ్ళన్నీ పేర్చేసిన తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఏదో కన్స్ట్రక్షన్ అవుతుంది, ఈ కోవులకు సంబంధించిందే.
తర్వాత మేము అక్కడి నుంచి బయలుదేరిపోయి మళ్ళీ ముందుకు వచ్చేసాము. ముందుకు వచ్చేసిన తర్వాత ఏంటంటే ఇక్కడ మేము hatakeswaram టెంపుల్కి వచ్చేసాం అనమాట. నేనైతే hatakeswaram దగ్గర నేనేం వీడియో తీయలేదు, ఎందుకంటే ఎక్కువ వీడియోస్ తీయొద్దని చెప్పేసి అక్కడెక్కడికక్కడ చెప్తున్నారు. నేనైతే ఆ జస్ట్ బిల్డింగ్ బయటనే తీసాను. ఇది పక్కన వచ్చేసి hatakeswaram పక్కన ఇంకొక అమ్మవారి పీఠం ఉంది. ఆ పీఠం దగ్గర కూడా మేము దర్శనం చేసేసుకుని ఇగోండి ఇక్కడ hatakeswaram, ఎదురుగా ఒక చెట్టు ఉంది. ఈ చెట్టు దగ్గర పిల్లలు పుట్టకపోవడం ఉన్న ఉన్న వాళ్ళు ఇలా కడతారంట, నమ్మకం అది. చాలా మంది అలా కట్టి ఉన్నాయి ఆల్రెడీ అక్కడ. ఎవరికి కావాలంటే వాళ్ళు ముడుపులు తీసుకుని వెళ్ళి కట్టొచ్చు. ఈ చెట్టు చుట్టూరా చాలా ఉన్నాయి. తర్వాత ఇక్కడ ఒక పీఠం ఉంది, అమ్మవారి పీఠం, అది కూడా మేము దర్శనం చేసేసుకున్న తర్వాత ఫైనల్గా ఇంటికి వెళ్ళిపోయి లంచ్ చేసేసి, ఆ రోజు లంచ్ మాకు సత్రంలో అవ్వలేదు, మేము బయటికి వెళ్ళాము లంచ్ కోసం. లంచ్ అయిపోయిన తర్వాత కొంచెం రెస్ట్ తీసుకొని మా చెల్లి నేను షాపింగ్కి వెళ్ళాము. షాపింగ్లో అయితే నేను ఏం వీడియోస్ తీయలేదండి షాప్స్ దగ్గర, నాకు చాలా ఎండగా ఉంది. ఈ షాపింగ్ అంతా అయిపోయిన తర్వాత నేను నెక్స్ట్ వీడియోస్లో షాపింగ్ ఏమేం చేశానని నేను చూపిస్తాను. నేనైతే ఎక్కువ షాపింగ్ ఏం కాదు, జస్ట్ బ్యాంగిల్స్ అట్లాంటివన్నీ తీసుకున్నా అంతే తప్ప ఇంకేం తీసుకోలేదు. సో ఫైనల్ ఇదేనండి ఈ వీడియో ఇవాళది. నెక్స్ట్ వీడియోలో ఇంకెక్కడెక్కడికి వెళ్ళామనేది నేను అంతా షేర్ చేసుకుంటాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe and thank you for watching.